హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE creations. ఈరోజు మనం మురీలు, బొంగు బియ్యం, మరమరాలు ఇలా ఏదైనా సరే ఏ పేరుతో పిలిచినా మనకి బీచ్ రోడ్లో కానీ సాయంత్రం పూట స్ట్రీట్స్లో కానీ దొరికే మురీలతో ఎంతో టేస్టీగా ఉండే ఒక స్నాక్ ఐటమ్ మురీ మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేనైతే ఇలా మూడు కప్పుల వరకు మురీలు తీసుకుంటున్నాను. ఇలా మురీలను యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఫ్రై చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న ఒక చిన్న సైజు టొమాటో, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు. ఆల్రెడీ మరమరాల్లో మనకు కొద్దిగా సాల్ట్ ఉంటుంది కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులో మీకు ఇంకా నచ్చితే క్యారెట్ లాంటి వెజిటబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేను అవేమీ యాడ్ చేయలేదు, సింపుల్గా ఇలా చేసేసుకున్నాను. అంతేనండి, అన్నిటిని ఇలా కలిపేసుకుంటే ముంతకింత పప్పు అన్న మురి మిక్చర్ అన్న ఎంతో టేస్టీగా ఇది మనకు రెడీ అయిపోయింది. ఇంక ఇది ఇలా సర్వ్ చేసేసుకోవడమే, చాలా టేస్ట్గా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఇది నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.